హలో అండి, welcome to our channel. Lunch బాక్స్కి ఏం కట్టేయాలో తోచనప్పుడు ఇలా చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మసాలా కర్రీ తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొత్తిమీర వేసుకోవాలి. అలానే నేను కొద్దిగా పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకున్నాను. ఇందులోకి వెల్లుల్లి వేసుకోవాలి. అలానే అండి కొద్దిగా అల్లం. ఇవన్నీ కేవలం మసాలా టైప్ లాగా ఉండాలి రైస్ అని. ఇందులోకి కొద్దిగా చెక్క, లవంగం, ఇలాచి, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది రైస్. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మిక్సీ రైస్లోకి వేయాల్సిన మసాలా అయితే రెడీ అయిపోయింది. అలానే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి బాండ్లీ పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఎక్కువగా నేను లంచ్ బాక్స్కి నెయ్యి యూస్ చేస్తాను, పిల్లలకైతే హెల్తీగా ఉంటారు అని. అందులోకి నేను బిర్యానీ ఆకు, జీలకర్ర, కరివేపాకు, చిన్నగా తరుక్కున్న ఆనియన్స్, అలానే ఒక చీలిక పచ్చిమిర్చి చీలిక వేసేసుకొని బాగా వేపేసుకోవాలి. ఆనియన్స్ బాగా రెడ్ కలర్ అయ్యేంత వరకు. అలానే ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. బాగా వేపేసుకోవాలి. అందులో ఉండే ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొద్దిగా కారం పొడి వేసుకున్నాను. అలానే రైస్ ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, ఇలా రైస్కి ఏదైనా అన్నం చేయాలంటే కొద్దిగా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఏదైనా తక్కువ ఉంటే టేస్ట్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. అలానే లాస్ట్లో కొద్దిగా నిమ్మకాయ పిండుతున్నాను, ఎందుకంటే ఇందులోకి టమోటా వేయలేదు కాబట్టి. ఆ లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం అంతా లంచ్ అయితే బాక్స్లోకి పెట్టేశాను. అలానే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.